మీవేనా? మీవేనా? ఎంత చెప్పినావు జత? జత ఎంత చెప్పారా?
నలభై ఐదు.
జత నలభై ఐదు వేలు జత.
నలభై ఐదు జత.
అన్నీ పాల పాలవే, చిన్నవి. అన్ని పాల పాలవే. వీళ్ళు బిజినెస్ వ్యాపారం చేసేది. ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తం పాల పాలవే. అంతే తూర్పునాటు ఒంగోలు జాతి మొత్తం. వాళ్ళైతే ఫోన్ నెంబర్ అడగడానికి ట్రై చేద్దాం. సంత అయిపోయిన తర్వాత ఫోన్ చేద్దాం. అన్ని కాల్ వీటన్నిటికీ ఆయన అక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన ఫోన్ నెంబర్ తీసుకున్నా, ఆయన ఫోన్ నెంబర్ వీటన్నిటికీ అడుగుదాం. వాళ్ళ ఫోన్ నెంబర్ ఉందా? నెంబరు మీ నాన్ననా?
చెప్తా. మన పెద్ద ఈరన్న గౌడ్.
ఏం పేరు? పెద్ద ఈరన్న గౌడ్. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పు.
Soganur nine eight four eight four one five three two one.
అంతా బ్యాక్ రద్దీ ఉంది, ఉంది గట్టి చెప్పు.
Nine eight four eight four one five three two one.
మీకు ఏ విధంగా కావాలో ఆయన. మీ నాన్న పేరు ఏమి?
పెద్ద ఈరన్న గౌడ్,
పెద్ద ఈరన్న గౌడు. ఆయన పెద్ద ఈరన్న గౌడు. మీకు ఏ విధంగా దూళ్ళు కావాలో?
సోగనూరు గ్రామం,
సో సోగనూరు,
సోగనూరు ఇక్కడ
yemmiganur పక్కన సోగనూరు. ఓకే.
సోగనూరు గ్రామం అంటే పెద్ద ఈరన్న గౌడ్. మీరు ఆయనతోనే మాట్లాడుకోవచ్చు. ఏ విధంగా దూడలు ఏ విధంగా మీకు నచ్చిన విధంగా రేట్లు అడగవచ్చు. ఆయన అయితే చాలా చిన్నవి ఎక్కువ అమ్మడం జరుగుతుంది. చూశారు కదా మీరు ఎంత చిన్నగా ఉన్నవన్నీ, చాలా చిన్నవన్నీ. ఒక్కో జత నలభై వేలు, నలభై ఐదు వేలు, ముప్పై వేలు అయితే అడగలేదు వాళ్ళు, చెప్పలేదు. మీకు కావాలనుకుంటే మీరు ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా ఈరన్న గౌడ్ అని, ఇంక మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు.